Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియోలో మనం rrb Group Dకి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్కి సంబంధించి కట్ ఆఫ్ అయితే జోన్ వైజ్గా చూడబోతున్నాం. ఏ జోన్లో ఎలా కట్ ఆఫ్ ఉంది అనేది, ఓకేనా. సో చూడండి గైస్, ఇక్కడ rrb Group D రెండు వేల పంతొమ్మిది కట్ ఆఫ్ మార్క్స్ అన్నమాట. ముందుగా అలహాబాద్ జోన్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ చూడండి గైస్, ముందే ఒక విషయం మీ అందరికీ చెప్తున్నాను. ఇక్కడ పర్సంటైల్ మార్క్స్ వేరు, ఓపెన్లో I mean normalisation score వేరు అన్నమాట, ఓకేనా. ఇది మీరు కొంచెం తెలుసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ ఓపెన్ అని ఉంది కదా, నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ అని ఉంది, నైంటీ ఎస్సీ నైంటీ త్రీ అని ఉంది, ఎస్టీ ఎయిటీ త్రీ అని ఉంది, O B C ninety six, E W S ninety one ఉంది కదా. యాక్చువల్గా ఇది వచ్చేసి పర్సంటేజ్ స్కోర్ అన్నమాట. I mean వాళ్ళకి వందకి తొంభై ఎనిమిది వస్తే సెలెక్ట్ అవ్వలేదు, ఓకేనా. అవి మార్కులు కాదు, ఇది మీరు గమనించాలి, ఓకేనా. ఇక్కడ ఏంటంటే గైస్ చూస్తున్నారు కదా, నార్మలైజ్డ్ మార్క్స్ అని ఉన్నాయి కదా, ఇవి వాళ్ళకి యాక్చువల్గా వచ్చిన మార్కులు అన్నమాట వందకి, ఓకేనా. సో యూఆర్ వాళ్ళకి అరవై ఆరు మార్కులు వస్తే సెలెక్ట్ అయ్యారు, ఎస్సీ వాళ్ళకి యాభై రెండు మార్కులు వస్తే సెలెక్ట్ అయ్యారు, ఎస్టీ వాళ్ళకి ముప్పై ఐదు మార్కులు వస్తే సెలెక్ట్ అయ్యారు, ఓబీసీ వాళ్ళకి యాభై తొమ్మిది మార్కులు వస్తే సెలెక్ట్ అయ్యారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి నలభై ఎనిమిది మార్కులు వస్తే సెలెక్ట్ అయ్యారు అన్నమాట. సో ఈ విధంగా వందకి అరవై ఆరు, ఎస్సీ వాళ్ళు యాభై రెండు, ఎస్టీకి ముప్పై ఐదు, ఓబీసీకి యాభై తొమ్మిది, ఈడబ్ల్యూఎస్కి నలభై ఎనిమిది. రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్కి సంబంధించి వందకి ఇన్ని మార్కులు వస్తే వాళ్ళు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి చాలామంది నెక్స్ట్ సెలెక్ట్ అయ్యారు అనుకుందాం, ఓకేనా. మీకు అర్థం అవ్వాలని చెబుతూ ఉన్నాను. సో నెక్స్ట్ మనం ఇక్కడ అజ్మేర్ చూసుకున్నట్లయితే కనుక నార్మలైజ్డ్ మార్క్స్, ఇప్పుడు మనం ఈ వీడియోలో వందకి ఎన్ని మార్కులు వచ్చాయి అనేది మాత్రమే తెలుసుకుంటున్నాం, ఓకేనా. పర్సంటేజ్ స్కోర్తో మనకి సంబంధం లేదు. సో అజ్మేర్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఇక్కడ వీళ్ళకి అజ్మేర్ చూసుకున్నట్లయితే కనుక వందకి యూఆర్ వాళ్ళకి అరవై ఎనిమిది మార్కులు వచ్చాయి, వచ్చిన వాళ్ళు పీఈటీ కోసం సెలెక్ట్ అయ్యారు. ఎస్సీ వాళ్ళకి యాభై నాలుగు మార్కులు వస్తే సెలెక్ట్ అయ్యారు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం. ఎస్టీ వాళ్ళు యాభై నాలుగు, అలాగే ఓబీసీ వాళ్ళు అరవై ఒకటి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నలభై ఎనిమిది మార్కులు వస్తే కనుక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి సెలెక్ట్ అయ్యారన్నమాట. నెక్స్ట్ మనం బిలాస్పూర్ జోన్ చూసుకుందాం. R R B group D Bilaspur zone చూసుకున్నట్లయితే కనుక వందకి యూఆర్ వాళ్ళకి అరవై మార్కులు వస్తే సెలెక్ట్ అయ్యారు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం. ఎస్సీ వాళ్ళు యాభై మార్కులు వస్తే సెలెక్ట్ అయ్యారు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం. ఎస్టీ వాళ్ళు నలభై రెండు మార్కులకి, ఓబీసీ వాళ్ళు యాభై ఏడు మార్కులకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నలభై మార్కులకి సెలెక్ట్ అయ్యారన్నమాట, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మనం ఆర్ఆర్బి కోల్కతా జోన్ చూసుకున్నట్లయితే కనుక యూఆర్ వాళ్ళకి అరవై తొమ్మిది మార్కులు వస్తే సెలెక్ట్ అయ్యారు ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం. ఎస్సీ వాళ్ళు యాభై ఎనిమిది మార్కులకి, ఎస్టీ వాళ్ళు నలభై ఎనిమిది మార్కులకి, ఓబీసీ వాళ్ళు అరవై ఐదు మార్కులకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు యాభై మార్కులకి ఇక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది దేనికి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం. అలాగే అహ్మదాబాద్ జోన్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ యూఆర్ వాళ్ళు అరవై రెండు మార్కులకి, ఎస్సీ వాళ్ళు యాభై మార్కులకి, ఎస్టీ వాళ్ళు నలభై తొమ్మిది మార్కులకి, ఓబీసీ వాళ్ళు యాభై ఎనిమిది మార్కులకి, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు యాభై ఒక్క మార్కుకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం సెలెక్ట్ అవ్వడం జరిగిందన్నమాట. అలాగే ఆర్ఆర్బి భువనేశ్వర్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ యూఆర్ వాళ్ళు అరవై ఆరు అరవై ఆరు మార్కులు, ఎస్సీ వాళ్ళకి నలభై తొమ్మిది, ఎస్టీ వాళ్ళు నలభై నాలుగు మార్కులు, ఓబీసీ వాళ్ళు యాభై ఎనిమిది మార్కులు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నలభై ఎనిమిది మార్కులకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం సెలెక్ట్ అవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ఆర్ఆర్బి చెన్నై చూసుకున్నట్లయితే కనుక నార్మలైజ్డ్ మార్క్స్ వందకి అరవై మార్కులు యూఆర్ వాళ్ళకి వస్తే సెలెక్ట్ అయ్యారు. ఎస్సీ వాళ్ళు నలభై తొమ్మిది, ఎస్టీ వాళ్ళు నలభై మూడు, ఓబీసీ వాళ్ళు యాభై ఐదు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నలభై మార్కులకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం అయితే సెలెక్ట్ అవ్వడం జరిగిందన్నమాట. అలాగే ఇక్కడ చండీగఢ్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ కొంచెం కట్ ఆఫ్ అనేది హై ఉందన్నమాట యూఆర్ వాళ్ళకి. యాక్చువల్గా ఇక్కడ చూడండి, వందకి ఇక్కడ డెబ్బై మార్కులకి సెలెక్ట్ అవ్వడం జరిగింది యూఆర్ వాళ్ళు, అరవై మార్కులకి ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు ఏమంటే యాభై మార్కులకి, ఓబీసీ వాళ్ళు అరవై నాలుగు మార్కులకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు యాభై ఏడు మార్కులకి సెలెక్ట్ అవ్వడం జరిగిందన్నమాట. ఓకేనా. సో అలాగే ఇక్కడ మనం గువాహటి చూసుకున్నట్లయితే కనుక యూఆర్ వాళ్ళు అరవై మార్కులకి, ఎస్సీ వాళ్ళు నలభై ఏడు మార్కులకి, ఎస్టీ వాళ్ళు ముప్పై ఆరు మార్కులకి, ఓబీసీ వాళ్ళు యాభై మార్కులకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నలభై మార్కులకి సెలెక్ట్ అవ్వడం జరిగింది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం. అలాగే గోరఖ్పూర్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ యూఆర్ వాళ్ళు అరవై తొమ్మిది మార్కులకి, ఎస్సీ వాళ్ళు యాభై నాలుగు మార్కులకి, ఎస్టీ వాళ్ళు నలభై మూడు మూడు మార్కులకి, ఓబీసీ వాళ్ళు అరవై నాలుగు మార్కులకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు యాభై ఒక్క మార్కుకి ఇక్కడ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే ఆర్ఆర్బి పట్నా చూసుకోండి ఎలా ఉంది. అండ్ నెక్స్ట్ మనం ముంబై జోన్ చూద్దాం. ఓకేనా. ముంబై జోన్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ యూఆర్ వాళ్ళు అరవై నాలుగు మార్కులకి, ఎస్సీ వాళ్ళు యాభై ఒక్క మార్కుకి, ఎస్టీ వాళ్ళు నలభై నాలుగు మార్కులకి, ఓబీసీ వాళ్ళు యాభై ఎనిమిది మార్కులకి, ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నలభై మార్కులకి ఇక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం. అలాగే ఇక్కడ ఆర్ఆర్బి రాంచీ చూసుకున్నట్లయితే కనుక ఆర్ఆర్బి రాంచీ చూసుకున్నట్లయితే కనుక యూఆర్ వాళ్ళు డెబ్బై మార్కులకి, ఎస్సీ వాళ్ళు యాభై నాలుగు మార్కులకి, ఎస్టీ వాళ్ళు నలభై ఆరు మార్కులకి, ఓబీసీ వాళ్ళు అరవై నాలుగు మార్కులకి, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు యాభై మూడు మార్కులకి ఇక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది. అండ్ ఇప్పుడు మనం సికింద్రాబాద్ జోన్ చూసుకున్నట్లయితే కనుక యుఆర్ వాళ్ళు యాభై ఏడు మార్కులకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఎస్సీ వాళ్ళు నలభై ఆరు మార్కులకి, ఎస్టీ వాళ్ళు నలభై మూడు మార్కులకి, ఓబీసీ వాళ్ళు యాభై రెండు మార్కులకి, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు నలభై మార్కులకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం అయితే ఇక్కడ సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ భోపాల్ చూసుకోండి, కట్ ఆఫ్ ఇలా ఉందన్నమాట. టోటల్గా ఆల్ జోన్ వైజ్గా చూసుకున్నట్లయితే కనుక కట్ ఆఫ్ ప్రీవియస్ ఇయర్ది ఇలా ఉంది. నెక్స్ట్ పీడబ్ల్యూబిడి కేటగిరీ వాళ్ళది చూసుకున్నట్లయితే కనుక ఎల్డి వాళ్ళది యాభై మూడు ఉంది. ఓకేనా? ఫిజికల్ ఎఫిషియన్సీ ఎల్డి వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదన్నమాట, డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. సో ఎల్డి వాళ్ళకి ఇక్కడ యాభై మూడు మార్కులకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. అలాగే విఐ వాళ్ళు యాభై ఏడు మార్కులకి, అలాగే you're EWS HI వాళ్ళు ముప్పై తొమ్మిది మార్కులకి, అలాగే ఓబీసీ ఎస్సీ ఎస్టీ హెచ్ఐ వాళ్ళు, అలాగే ఎండి వాళ్ళు ముప్పై మార్కులకి, అలాగే సీసీఏ you're చూడండి సీసీఏ వాళ్ళు ఇక్కడ నలభై మార్కులకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఓకేనా? Next C C A O B C S T S T చూసుకున్నట్లయితే కనుక ముప్పై మార్కులకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇది వచ్చేసి పీడబ్ల్యూబీడీ కేటగిరీ వాళ్ళదన్నమాట. సో ఇక్కడ సీసీఏ వాళ్ళకు చాలామంది ఓపెన్లో I mean CCA వాళ్ళు ఉంటారు కదా, పీడబ్ల్యూబీడీ కాకుండా సీసీఏ వాళ్ళ కట్ ఆఫ్ కూడా అడుగుతుంటారు. వాళ్ళు కూడా నలభై మార్కులకే, ఓకేనా, వందకి నలభై మార్కులకే సెలెక్ట్ అవ్వడం జరిగింది యూఆర్ వాళ్ళు. అలాగే ఓబీసీ వాళ్ళు ముప్పై, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ముప్పై మార్కులకి కలిపి టోటల్గా ఒక సీసీఏ వాళ్ళు నలభై మార్కులు తెచ్చుకుంటే కనుక మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఏంటంటే సీసీఏ వాళ్ళకి పి పీడబ్ల్యూబీడీ వాళ్ళకి ఏంటంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉండదన్నమాట. ఓకేనా? సో ఇది ఇది guys previous year cut off ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఈ విధంగా ఉంది. ఇప్పుడేంటంటే కట్ ఆఫ్ చాలా హై వెళ్ళిపోతుంది అని చాలామంది భ్రమలో ఉన్నారన్నమాట. యాక్చువల్గా అంత హై ఏమీ వెళ్ళదు. నిజానికి కాంపిటీషన్ చూడండి, కాంపిటీషన్ ఎలా ఉంది అనేది మీకు షార్ట్లో చెప్పేస్తాను. నిజానికి లాస్ట్ నోటిఫికేషన్ group d వచ్చింది రెండు వేల పంతొమ్మిదిలో. ఓకేనా? అప్పట్లో ప్రిపేర్ అయిన వాళ్ళు ఎంతమంది ప్రిపేర్ అయ్యారో అందరికీ ఉద్యోగం రాలేదు. ఓకేనా? కొంతమందికి వచ్చింది, మిగతా వాళ్ళకి రాలేదు. మిగతా వాళ్ళు మరి ఇప్పుడు ఇంకా ప్రిపరేషన్ చేస్తున్నారా అంటే లేదు. చాలామందిది ఏజ్ అయిపోయింది. రెండు వేల పంతొమ్మిది ఎక్కడ, రెండు వేల ఇరవై ఐదు ఎక్కడండి చెప్పండి, సిక్స్ ఇయర్స్ అయితే అవుతుందన్నమాట. ఓకేనా? సో ఈ సిక్స్ ఇయర్స్లో మరి ఏంటి ప్రిపరేషన్ అలానే ఉంటుందా, పాత వాళ్ళది మళ్ళీ మనకి కాంపిటీషన్ ఇస్తారా అంటే లేదు. ఓకేనా? వాళ్ళు మనకి కాంపిటీషన్ ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళలో I mean రెండు వేల పంతొమ్మిదిలో ఎవరైతే ఉద్యోగం రాలేదో వాళ్ళు ప్రిపరేషన్ కంటిన్యూ చేయలేదు, మ్యాక్సిమం చేయలేదు అన్నమాట. ఎవరు ఏదో ఒక ప్రైవేట్ ఉద్యోగంలో జాయిన్ అవడము, లేదా ఏదో కానిస్టేబుల్ ఉద్యోగాన్ని ఉద్యోగానికి వెళ్ళిపోవడము, లే ఏదో ఒక ఏదో ఒక జాబ్ అనేది వాళ్ళు చేస్తున్నారు తప్ప ప్రిపరేషన్లో మాత్రం లేరు. మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ వచ్చింది కదా, దీంట్లో మళ్ళీ మనకి వాళ్ళు కాంపిటీషన్ ఇస్తారంటే అలా ఏమీ లేదు. ఓకేనా?
ఇదంతా ఫ్రెష్, మళ్ళీ ఫ్రెష్ మైండ్తోనే ప్రతి ఒక్కరూ రివిజన్ చేస్తున్నారు. I mean ప్రతి ఒక్కరు ప్రిపరేషన్ చేస్తున్నారు, ఓకేనా. సో రెండు వేల పంతొమ్మిది నోటిఫికేషన్లో మిగిలిపోయిన స్టూడెంట్స్, ఇప్పుడు స్టూడెంట్స్కి కాంపిటీషన్ ఏమాత్రం లేదు. ఇకనా వాళ్ళు కూడా కొత్తగా ఫ్రెష్గానే మళ్ళీ ఒకవేళ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే చేయాలి. అండ్ మీరు ప్రెజెంట్ ఎవరైతే ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళు కూడా ఇక్కడ మీరు ప్రిపరేషన్ అనేది సేమ్ స్టార్ట్ చేయాలన్నమాట. సో కాంపిటీషన్ అనేది వాళ్ళతో మీకు అస్సలు లేదు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మరి ఇప్పుడు ఎలా ఉంటుందన్న కాంపిటీషన్ అంటే చూడండి, ప్రెజెంట్ నేను చెప్తున్నాను, ఈ రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక అసిస్టెంట్ లోకో పైలట్ రిజల్ట్ ఎలా ఉంది మీరు అందరూ చూశారు, ప్రతి ఒక్కరూ చూశారు. ఎన్ని తక్కువ మార్కులకి ఒక్కొక్కరికి ఎన్ని తక్కువ మార్కులు వచ్చాయనేది మీ అందరూ చూశారు. అలాగే ఇంకేంటంటే మనం టెక్నీషియన్ రిజల్ట్ చూసుకున్నట్లయితే కనుక చాలామంది టెక్నీషియన్ రిజల్ట్ చూసి భయపడిపోతున్నారు. ఏంటి ఎనభై డెబ్బై ఎనభై డెబ్బై మార్కులు వస్తున్నాయంటే అవి పీసీఎం వాళ్ళవి, ఓకేనా. అది ఎస్ఎన్టీ పోస్ట్ కోసం ఒక పోస్ట్ ఉంటుంది ఎస్ఎన్టీది, వాటి కోసం అనమాట. మిగతా టెక్నీషియన్ రిజల్ట్స్ నార్మల్ యావరేజ్గా యాభై యాభై రెండు యాభై యాభై రెండు యావరేజ్ మార్క్స్ ఇలానే వస్తున్నాయి. ఇప్పుడు రిజల్ట్ వస్తే తెలిసిపోతుంది అన్నమాట. సో ఫ్రెష్గా ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో, group d సిలబస్ ఎవరైతే తెలుసుకున్నారో, ఆ సిలబస్ని సరైన పద్ధతిలో ఎవరైతే చదువుతూ ఉన్నారో, ఎవరైతే previous year questions paper attempt చేస్తూ ఉన్నారో, ఒక అవగాహన తెలుసుకుందో వాళ్ళందరూ సెల్ఫ్ ప్రిపరేషన్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఎలాంటి కోచింగ్స్ ఇవేమీ అవసరం లేదు, ఓకేనా. సిలబస్ని అర్థం చేసుకోండి, చదవండి, తప్పకుండా ఉద్యోగం వస్తుంది. ఆల్రెడీ కాంపిటీషన్ ఎంత ఉంటుంది అనేది నేను చెప్పేసాను, జస్ట్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే కాంపిటీషన్ ఉంటుంది అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అప్లికేషన్ పెట్టుకోవడానికి వెళ్ళారు కదా, అందులో ఫిఫ్టీ పర్సెంట్ అసలు ఎగ్జామ్ రాయడానికి రారండి, ఇది మీరు అది ఇది గ్యారంటీగా రారు, ఓకేనా. మిగతా ఫిఫ్టీ పర్సెంటేజ్లో ఏంటంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అసలు ఎలాంటి ప్రిపరేషన్ లేకుండానే ఎగ్జామ్ రాయడానికి వెళ్తారనమాట. మిగతా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్లో చాలామంది నేను చదువుతాను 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 అంటారు, కానీ సగంలోనే ఆపేస్తారనమాట. నా వల్ల అవ్వట్లేదు, ఇది ఏటైతే అయింది అనుకొని అలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారనమాట. సో ఇక్కడ సీరియస్గా చదివేది కేవలం ట్వంటీ పర్సెంటేజ్ మాత్రమే. ఆ ట్వంటీ పర్సెంటేజ్లోను కూడా ఇంకా చాలా ఉన్నాయన్నమాట. చాలామంది సరైన పద్ధతిలో చదవరు, ఓకేనా. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే అవుట్ ఆఫ్ సిలబస్ చదివేస్తూ ఉంటారు. సిలబస్ అసలు తెలుసుకోవాలి కదా, అలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సిలబస్ సిలబస్ తెలుసుకోకుండా చదివే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు అన్నమాట. సో ఇది సో మీరు కనుక సిన్సియర్గా చదివితే తప్పకుండా మీరు group d ఎగ్జామ్ అనేది క్లియర్ చేయగలుగుతారు, ఓకేనా. సో ఇది so okay guys, previous year cut off all zones తెలుసుకున్నారు కదా. ఓకే, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.